Back, go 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 back, Goback, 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 go back,
Goback marwadi, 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 Goback marwadi. కొత్త షాప్ పెట్టే మార్వాడి లారా, Goback marwadi, Goback marwadi, Goback marwadi, Goback marwadi, Goback marwadi, Goback marwadi.
Goback, go back,
కొత్త షాప్ పెట్టే మార్వాడి లారా, ఖబర్దార్. కొత్త షాప్ పెట్టే మార్వాడి లారా, ఖబర్దార్. కొత్త షాప్ పెట్టే మార్వాడి లారా, Goback marwadi, Goback marwadi, Goback marwadi. కొత్త షాప్ పెట్టే మార్వాడి లారా,
ఖబర్దార్ మార్వాడి,
ఖబర్దార్, ఖబర్దార్.
Goback marwadi, Goback marwadi, కొత్త షాపులు పెట్టే మార్వాడిలారా,
Goback, go back, Goback, go back. ఖబర్దార్, ఖబర్దార్.
కొత్త షాప్ పెట్టే మార్వాడిలారా, కొత్త షాపులు పెట్టే మార్వాడిలారా,
ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్ధిల్లాలి తెలంగాణ వ్యాపారాలు, వర్ధిల్లాలి తెలంగాణ వ్యాపారాలు, వర్ధిల్లాలి తెలంగాణ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఉన్నారు. హలో, నేను పిడమర్తి రవిని మాట్లాడుతున్నా, తెలంగాణ బచావ్ మూవ్మెంట్ నుంచి. మీరు అక్కడ ఇంకొక ఎలక్ట్రికల్ షాప్ తీసుకు పెడుతున్నట్ట ఎనుగొండల, ఎనుగొండల ఇంకొక ఎలక్ట్రికల్ షాప్ పెడుతున్నట కొత్తది. పెట్టొద్దు అని చెప్పడానికి వచ్చిన, పెట్టకూడదు, క్యాన్సిల్ చేయ లేకపోతే చాలా గొడవ అవుతుంది. మీరు మీరు చెప్పి అట్టనే కనుక మీరు షాప్ పెడితే మాత్రం చాలా గొడవ అవుతుంది, మీ ఇష్టం. ఇప్పటికే మీరు ఎక్కువైపోయినారు. ఇప్పుడు మీ ఉన్న షాపు ఉంచుకోండి, కొత్త షాప్ పెట్టకండి. మేము చెప్పింది వినండి దయచేసి, గొడవలు అవుతాయి. వాళ్ళు ఊకోరు, మేము కూడా ఊకోము. మేము సంఘం పెట్టి తెలంగాణలో మార్వాడీలు కొత్త షాప్ పెట్టొద్దని తిరుగుతున్నాం. అవును సేటు, నేను మళ్ళీ వచ్చినప్పుడు వస్తే మాత్రం గొడవ అవుతుంది, నీ ఇష్టం చెప్తున్నా. నేను మళ్ళా మహబూబ్నగర్ వచ్చినప్పుడు కనుక వాళ్ళు షాప్ పెట్టినామని తెలిస్తే కనుక ఖచ్చితంగా గొడవ అవుతుంది. తెలంగాణలో మార్వాడీలు కొత్త షాప్ పెట్టొద్దు, ఉన్న షాపులు చాలుగా ఎంజాయ్ చేసిరు, చాలా డబ్బులు సంపాదించిరు, బతకండి హాయిగా. కానీ మాధవ్ ఎలక్ట్రికల్స్ అని అదని ఇదని బాలా స్వీట్ అని కొత్తగా పెట్టకండి. అందరు ఉన్నారు, క్యాన్సిల్ చేపియాల్సిందే, లేకపోతే గొడవ అవుతుంది.
నెంబర్ తీసుకో, నెంబర్
ఇక్కడ ఎవరున్నారు? ఇట్లా ఒక నిమిషం ఇట్లా సురేష్ వచ్చి కలుస్తాడు మీకు. షాప్ పెడితే మాత్రం గొడవ అవుతుంది, ముందే చెప్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు కొత్త షాపులు పెట్టొద్దని, ఆ పెట్టిన పాత షాపులలో ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా జిఎస్టీ కట్టాలని డిమాండ్ తోటి తెలంగాణ బచావ్ మూవ్మెంట్ తెలంగాణ రాష్ట్రంలో marwadi go back ఉద్యమాన్ని పెద్ద ఎత్తున కొనసాగిస్తుంది. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో వ్యాపారస్తులతో సమావేశం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఎనిమిదో తారీఖున మరి హైదరాబాద్లో సోమాజిగూడలో తెలంగాణ వ్యాపారస్తులు, అదేవిధంగా వారి పరిస్థితి, మార్వాడి మార్వాడీల ఆధిపత్యం, సంఘాల పాత్ర పైన రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి తెలంగాణలో వ్యాపారులు, ప్రజా సంఘాలు మొత్తం కూడా రావాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మార్వాడీలకు ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. దయచేసి ఈ రాష్ట్రంలో కొత్త షాప్ మీరు పెట్టొద్దు, లేని పక్షంలో ఖచ్చితంగా మరి కామారెడ్డిలో ఏం జరిగిందో అదే జరుగుద్దని కూడా మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాం. కొత్త షాప్ పెడితే ఖచ్చితంగా దాన్ని అడ్డుకొని తిరుగుతామని కూడా ఈ సందర్భంగా మార్వాడీలకు హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో తెలంగాణ యువత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తారు మీ మీద. మిమ్మల్ని గోబ్యాక్ అని పిలుపునిస్తున్నా మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలపైన, అదేవిధంగా వ్యాపారస్తులపైన దాడి జరుగుతూ దాడులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అత్తాపూర్లో మహిళపైన, పార్టీలో ఇంకొక కుటుంబం పైన దాడి చేసి మార్వాడీలు వ్యాపారమే కాదు దాడులు కూడా చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాడికి ప్రతిదాడి ఖచ్చితంగా జరుగుద్దని, కొత్త షాప్ పెడితే ఖచ్చితంగా కొత్త షాప్ని తరిమేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా.